వైసీపీలో కూడా రెబల్స్ రెడీ అవుతున్నారా? అదే గనక జరిగితే వైసీపీలో సీన్ మారే అవకాశం ఉందా? ఇప్పటికే నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్ లాంటి వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తామంటూ ఒక ప్రకటన కూడా చేసేసిన నేపథ్యంలో ఆ బాటలోనే సీట్లు దక్కని వాళ్ళు ఇప్పుడు రెబల్స్గా మారి, ఎందుకంటే వాళ్ళు టీడీపీలోకి వెళ్ళలేరు, లేదంటే Janasena లోకి చేరలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో అటు కాంగ్రెస్ పార్టీలో కూడా చేరలేని వాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ఉపయోగం ఏముండదు. అదే రెబల్గా మారి వాళ్ళ శక్తిని గనక నిరూపించుకుంటే స్థానికంగా బలం ఉన్న నాయకులు ఖచ్చితంగా వాళ్ళకి రేపొద్దున్న మంచి అవకాశం ఉంటుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది అని. కాకపోతే అది వైసీపీకి నష్టమా లేదంటే లాభమా అనేది ఇక్కడ తేలాల్సిన అవసరం ఉంది. నిజంగా సొంతంగా అంత బలం ఉంటే గనక, ఎందుకంటే వాళ్ళకి ఐప్యాక్ ఇచ్చిన సర్వే ఆధారంగానో ఇంకో సర్వే ఆధారంగానో వాళ్ళ పనితీరు సరిగ్గా లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పక్కన పెడితే, మా పనితీరు ఎంత కరెక్ట్గా ఉందో మేము నిరూపించుకుంటాము, సర్వేలు అన్నీ రాంగ్ అని చెప్పి నిరూపించాలి అని అనుకుంటున్నారు కొంతమంది. వాళ్ళు మాత్రమే ఇండిపెండెంట్గా బరిలోకి దిగాలనుకుంటున్నారు. నిజంగా వాళ్ళు గనక రేపొద్దున గెలిచి చూపిస్తే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు సర్వేల్ని నమ్మాలో లేదో, నమ్మి నిర్ణయాలు తీసుకోవాలో లేదో అనేది కూడా ఒక గుణపాఠం అవుతుంది. లేదు వాళ్ళ వాటమి పాలైతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం సరి అయినది అని వాళ్ళు కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.